వేణుగోపాల్చారి గారు, బీజేపీ ఈరోజు సెట్ చేసుకుంటుంది పది స్థానాలు సాధించాలి, ముప్పై శాతం ఓట్ బ్యాంక్ పొందాలి, తద్వారా తెలంగాణలో గతంలో వచ్చిన ఓట్లు సీట్ల కంటే అత్యధికంగా గెలుచుకోవడానికి స్కోప్ కూడా ఉంది అనే విషయాన్ని పదే పదే ఆ పార్టీ అనుకుంటుంది.
ఓకే,
ఈరోజు అమిత్ షా వచ్చి డైరెక్షన్ ఇస్తున్నారు. దేశంలో కల్లా తెలంగాణతోనే మొదలుపెట్టారు ఎన్నికలకు సంబంధించిన ప్రిపరేషన్ కావచ్చు, ముందస్తు ఆలోచన కావచ్చు. ఇది ఏ స్థాయిలో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఇంపాక్ట్ చేయగలుగుతుందని మీరు అనుకుంటూ ఉన్నారు?
ఇప్పుడు ఒకటి అనుకోకుండా మన తమిళనాడు సంబంధించిన విజయకాంత్ గారు ప్రముఖ సింగర్ చనిపోవడం చాలా దురదృష్టకరం. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలుపుతూ మరి ఈరోజు ఆది శ్రీనివాస్ గారికి కానీ, అదేవిధంగా మొన్ననే గెలిచిన రాకేష్ రెడ్డి గారికి కానీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడు లెక్కలు చూసుకుంటే ఏమవుతుందంటే అటు నాగపూర్లో కాంగ్రెస్ పార్టీ కానీ ఇక్కడ బీజేపీ వాళ్ళు అమిత్ షా గారు వచ్చిన లెక్కలు చూసుకుంటే తెలంగాణలో పార్లమెంట్ సీట్లు పెరిగినాయని డౌట్ వస్తున్నది నాకు. ఎందుకంటే ఒక్కొక్కరు పర్సంటేజ్ పెంచుకోవటము, మరి గతంలో చరిత్ర విస్మరించి చేసుకోవటం, రాజకీయంగా మరి ఎన్నికల సన్నాహాలు చేసినప్పటికీ కూడా వాస్తవ పరిస్థితి మనం ఆలోచించాలి. గతంలో బాబ్రీ మసీద్ విధ్వంసం అయినప్పుడు అదే ఇటుకలు కానీ ఇక్కడి నుంచి పసుపు కుంకుమలు కానీ అయోధ్యకు పోయినప్పుడు అప్పుడు బీజేపీ పార్టీకి తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో ఎన్ని వచ్చినాయి అది ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఒక పర్సెంటేజ్ ఒక ఎమ్మెల్యే నుంచి ఎనిమిది శాతం ఎనిమిది ఎమ్మెల్యేలు పెరిగినరు కనుక ఇరవై శాతంది ముప్పై శాతము పెంచుకోవాలన్న ఆలోచనలో స్ట్రాటజీలో తప్పు లేదు, కానీ అది వాస్తవంగా ఉన్నాయా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే మారిన పరిస్థితుల్లో ఈరోజు రెండు జాతీయ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ ఇటు బీజేపీ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ ఏర్పడి తక్కువ స్వల్ప తక్కువైనప్పటికీ కూడా మీరు రివ్యూ తీసుకుంటే కూడా ఈరోజు సోషల్ మీడియా వచ్చిన దాని ప్రకారం తీసుకుంటే కొన్ని కొన్ని కార్యక్రమాలు ఇంత తొందరగా మనం విమర్శించినప్పటికీ కూడా మరి వాళ్ళు చెప్పిన డేట్ ప్రకారంగా ఈరోజు కార్యక్రమాలు కాకపోవడం వల్ల మళ్ళీ ఈరోజు కేసీఆర్ నాయకత్వాన్ని గుర్తిస్తున్న విషయం ఈ సందర్భంగా మనం గమనం తీసుకోవాలి. కానీ ఏదేమైనప్పటికీ కూడా జాతీయ పార్టీలో వాళ్ళు దేశ స్థాయిలో శాసించే పరిస్థితి ఉన్నది అని చెప్పినప్పటికీ కూడా ఒక ప్రాంతీయ పార్టీగా పుట్టి మరి జాతీయ స్థాయిలో ఎదిగిన బీఆర్ఎస్ పార్టీ మరి కొంచెం పర్సంటేజ్ ఓకే ఓడిపోడు ఓడిపోడే ప్రజాతీర్పు ప్రజాతీర్పే అయినప్పటికీ కూడా మనం ఈరోజు డిఫరెన్సెస్ తీసుకుంటే కూడా స్వల్ప మెజార్టీ ఉన్నది. కేసీఆర్ నాయకత్వం ఎక్కడ వద్దని లేదు, కాకపోతే స్థానికంగా ఉన్న కొన్ని కారణాలు కావచ్చు, ఏ కారణాలు కావచ్చు, ఓడిపోయినా ఓడిపోయినాం ప్రజా తీర్పు మన శిరోధార్యమే. అయినప్పటికీ కూడా ఈ తక్కువ పర్సంటేజ్లో ఈరోజు ఓడిపోయి మరి ఈరోజు ముప్పై తొమ్మిది సీట్లకి మేము పడిపోవడం జరిగింది. కాకపోతే వన్ పాయింట్ ఎయిట్ ఓటింగ్ శాతం మీరు అన్నట్టు వాళ్ళు ఏ విధంగా అయితే నలభై శాతం పెంచుకుంటాం ముప్పై శాతం పెంచుకుంటాం అని చెప్పి వాళ్ళు అంటున్నారు బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము పెంచుకొని పది స్థానాలు పెంచుకుంటాం అంటున్నారు. వాళ్ళ స్ట్రాటజీ తప్పులేదు, కానీ మొన్న జరిగిన ఎన్నికల్లో పర్సెంటేజ్ ఎంత పర్సెంట్ తోటి మేము అధికారం కోల్పోయాం అది కూడా మేము గమనం తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఐదు లక్షల ఓట్లు డిఫరెన్స్ ఉన్న విషయం ఈ సందర్భం గమనం చేయాలి. అయినప్పటికీ కూడా ప్రజా తీర్పు శిరసవించిన తర్వాత ఈ జరిగిన వన్ మంత్లో అద్భుతాలు ఏమో ఎక్స్పెక్ట్ చేస్తలేరు, కానీ
గత అసెంబ్లీ లోక్సభ ఎన్నికలకు చూస్తే, గత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకు గనక చూస్తే భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో సాధించిన ఓట్ల శాతం కంటే పార్లమెంట్ ఎన్నికల్లో సాధించిన ఓట్ల శాతం పది పర్సెంట్ ఎక్స్ట్రా కనిపిస్తుంది.
వచ్చినాయి నాలుగు ప యా
సో that means parliament ఎన్నికల్లో వాళ్ళకి సపరేట్ ఓటింగ్ ఉంది అనేది గత ఎన్నికల బట్టి చూస్తే అర్థమవుతుంది.
ఎస్ ఎస్ ఒప్పుకుంటాం.
ఇప్పుడు దాన్ని బేస్ చేసుకొని మొన్న పదిహేను పర్సెంట్ ఓటు వచ్చింది, ఇది ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ పర్సెంట్కి రీచ్ అవుతుంది అనే ఒక కాన్ఫిడెన్స్కి మీరు ఏం చెప్తారు?
మే ఎస్ ఎస్ మేము
ఒకవేళ అది థర్టీ ఫైవ్ పర్సెంట్కి కనుక వెళ్తే ఎవరికి టెంట్ పడుతుంది, మీకా కాంగ్రెస్కా?
తప్పకుండా ఎందుకు
ఇద్దరికి ఇద్దరికి
వేచి చూద్దాం, ఎలక్షన్ దాకా వేచి చూద్దాం మనం. ఎందుకంటే ఎవరి పార్టీలో వాళ్ళు, ఎవరి పార్టీ వాళ్ళు మేము గెలుస్తామంటాము, మెజార్టీ మాదే అంటాము. రాబోయే రోజులు చూద్దాం. ఒకటి. రెండోది, గతంలో పార్లమెంట్ ఎన్నికలు మరి ఏ మాట
ఒప్పుకుంటారా లేదా వాళ్ళకి పార్లమెంట్ ఎలక్షన్స్లో ఎక్స్ట్రా మైలేజ్ వస్తుంది అనే విషయాన్ని?
ఒకటి రజనీకాంత్ మాట్లాడతామా?
పా పార్లమెంట్ ఎన్నికల్లో గతంలో ఇప్పుడు తెలంగాణ మట్టుకు చెప్తున్నాను, తెలంగాణలో ఎందుకు వచ్చింది ఎక్స్ట్రా అంటే మేము అధికారం పార్టీ గెలిచిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో కొద్దిగా నెగ్లెక్ట్ చేసిన మాట వాస్తవం.
రజనీకాంత్ గారు.
గతంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో అధికారం వచ్చిందని చెప్పేసి కొద్దిగా నెగ్లెక్ట్ చేసిన మాట వాస్తవమే. అయితే మొన్న జరిగిన ఎన్నికల్లో మేము అధికారం కోల్పోవటము, మరి రానున్న పార్లమెంట్లో అధికారం కోల్పోయినాం కనుక మళ్ళీ మేము పునరుద్ధంగా అయ్యే విధంగా పకడ్బందీగా ఈరోజు జరిగిన లోపాలు సరిదిద్దుకొని పకడ్బందీగా ప్రజల ముందుకెళ్తున్నాము. ఈ రెండేళ్ళు నెల రెండు నెలలు అప్పటిదాకా నాలుగు నెలల పరిపాలన దాన్ని తార్కాణంగా చూపించేసి ప్రజల ముందుకు వెళ్ళిపోవటం వల్ల మళ్ళీ మా ఓటు శాతం మాకు వస్తుందని చెప్పిన భరోసా మాకున్నది. ఎందుకంటే కేసీఆర్కి వ్యతిరేకత ఎక్కడా లేదు. మీ సోషల్ మీడియాలో చూస్తుంటే కూడా అనుకోకుండా కొన్ని ప్రాంతాల్లో ఏమైందంటే ఈరోజు మరి ఆ ఎమ్మెల్యే మీద వ్యతిరేకత కావచ్చు, లేదా ఏదైనా సరే ఇక ఈయన ఓడిపోవాలి, కేసీఆర్ గెలవాలి అన్న ఆలోచన కూడా కొంత దారి చేసింది మా పరాజయానికి. దాన్ని కాదంటలేము. ఏదేమైనప్పటికీ కూడా ప్రజాతీర్పు నిర్వహిస్తూనే ఈ మూడు నెలలు, ఇంకా మూడు నెలలు ఉంటుంది, మార్చిలో ఏప్రిల్లో ఎలక్షన్స్ ఉంటాయి. అప్పటి వరకు ఈ ప్రభుత్వం ఏది అధికారంలో ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు, మరి గతంలో మరి ఇంతకుముందు చెప్పినట్టు బీజేపీ ఈ ఎనిమిది సంవత్సరాల బీజేపీ ఏమైంది, ఈరోజు అగ్నివీర్ అని చెప్పేసి లక్ష మంది నిరుద్యోగులను చేయడం జరిగింది.
వస్తాం వస్తాం దాని దగ్గరికి వద్దాం వద్దాం.
అదేవిధంగా ఈరోజు ఎన్నో కార్యక్రమాలు ఈడీ ఈడీ కానీ అధికార అధికార ఈడీని ఇవాళ ప్రియాంక గాంధీ మీద ఈడీ కేసు పెట్టడము అంటే మీరు చూస్తుంటే కక్షపూరితమైన వాతావరణం ఈరోజు బీజేపీలో ఉన్నది కనుకనే ప్రజలందరూ గమనిస్తున్నారు.
రాకేష్ రెడ్డి గారు, రాకేష్ రెడ్డితో మాట్లాడి వస్తాను చారి గారు.
రాబోయే రోజుల్లో తప్పకుండా దాని యొక్క ఫలితాలు కూడా వస్తాయి.
రాకేష్ రెడ్డి.